అందరికీ నమస్కారం అండి. మా మనవరాలు ప్రత్యూష, అమ్మమ్మ నీకోసం నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి వైజయంతిమాల పూసల చెట్టు ఆర్డర్ ఇచ్చాను, నువ్వు రిసీవ్ చేసుకో అంటే చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నానండి. ఆ మొక్క కోసం నేను చాలా ఎగ్జైట్గా ఎదురు చూస్తున్నాను.
హారతి అనంతరము ఆ ప్యాకింగ్ చాలా జాగ్రత్తగా ఓపెన్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు కూడా ఇలాంటి ప్యాకింగ్లు ఓపెన్ చేయలేదు, మా పిల్లలే చేస్తారు. అయితే ప్యాకింగ్ చాలా బాగుంది, శ్రద్ధగా ఉంది. చాలా మొక్కకి ఏంటంటారు డ్యామేజ్ అవ్వకుండా చాలా కేర్ఫుల్గా మొక్కను తీసానేమో, ఈ మొక్క ఎక్కడ పాడైపోతుందేమో అని చాలా జాగ్రత్తగా తీసానండి. చాలా బాగుంది, ప్యాకింగ్ బాగుంది. ఎంతో భక్తిగా ఎంతో శ్రద్ధతో శ్రీకృష్ణుని తలుచుకుంటూనే ఈ ప్యాకింగ్ నేను ఓపెన్ చేస్తున్నాను. కృష్ణయ్య, మంచి పూసలు రావాలి ఈ చెట్టులోంచి, నా కల నెరవేరాలి, వైజయంతిమాల పూసల దండ మొదటిసారిగా నీకే వేస్తాను స్వామి అని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఆ ప్యాకెట్ని నేను ఓపెన్ చేస్తున్నానండి.
ముందుగా పాత గోళంలో మట్టిలో కొంత గొయ్యిలా చేసి ఈ మొక్కని మంచి శుభముహూర్తంలోని క్యాలెండర్ చూసి మంచి శుభముహూర్తంలోని ఎటువంటి రాహుకాలం లేకుండా యమగండం లేకుండా మంచి ముహూర్తంలోని నేను ఈ మొక్కని ఉడిచిపెట్టానండి. ఆ ఉడిచేటప్పుడు కూడా శ్రీకృష్ణ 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 శ్రీమన్నారాయణ అంటూనే నేను ఉడిచానండి ఈ మొక్కని, ఈ వైజయంతిమాల మొక్కని. జై శ్రీకృష్ణ. రెండు నెలల తర్వాత మొగ్గలాగా వచ్చిందండి. ఎప్పటికప్పుడు ఆకులు ట్రిమ్ చేసేస్తున్న వేగంగా పూలు వచ్చి పూసలు వచ్చేయాలనేసి ఎప్పటికప్పుడు ఆకులు కట్ చేస్తూనే ఉండేదాన్ని. అయితే మొగ్గ వచ్చిన రోజండి నా సంతోషం చెప్పక్కర్లేదండి. రోజంతా మొక్క దగ్గరే గడిపానండి. మీరు నమ్మండి నమ్మకపోండి, అంతగా నేను ఆనందంగా ఆ రోజు ఆ చాలా ఫీల్ అయ్యాను. నేను ఎప్పుడు కూడా నా వైజయంతిమాల పూసలు ఎప్పుడు చూ చెట్టు చూడలేదండి. చాలా చాలా ఆతృతగా గడిపాను, చాలా ఎగ్జైటింగ్గా. రోజు రోజుకి ఆ మొగ్గలు పువ్వు ప్రవర్ధమానమయ్యి పువ్వు పూసిందండి. పువ్వు పూసిన రోజైతే నా ఆనందం చెప్పక్కర్లేదండి. తర్వాత నేను టౌన్లోకి వెళ్ళేటప్పుడు, బాబా టెంపుల్కి వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద కారిడార్లోని ఈ పువ్వులు చూశానండి. ఇదేంటి వైజయంతిమాల చెట్లు ఎంత చీఫ్గా ఉంటాయా అనుకుని, అహో ఇది వైజయంతిమాల చెట్టు కాదు, ఇది లిల్లీ పూలు, వాటర్ లిల్లీ పూలు అని చాలా బాధపడి ఆ మొక్కను పరసన పెట్టి ఆ మొక్క కుళ్ళిపోయింది తప్ప, అంటే పూలు వాడిపోయేవి తప్ప ఇంకా మొక్క బలంగానే ఉంది. అప్పుడు వచ్చి ఆ మొక్కని పీకేశానండి. నేను చేసింది రైటో తప్పు మీరే చెప్పండి, నేను మోసపోయానా కాదా?